నర్సాపూర్ మండలం రామచంద్రాపురం గ్రామంలో సోమవారం భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి నిర్వహించారు. డెబ్బై మూడవ వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా బీజేపీ ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపగారి రమేష్ గౌడ్ శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్ర చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. భారతదేశానికి శ్యామప్రసాద్ ముఖర్జీ చేసిన సేవలను కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు నీలి నాగేష్, జిల్లా ఓబీసీ నాయకులు గుండం శంకర్, జిఎం రామరెడ్డి, మహేందర్, భిక్షపతి, బూత్ అధ్యక్షులు హరిహర గోల్డ్, భాస్కర్, దుర్గా ప్రసాద్, లక్ష్మీనారాయణ, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని రామచంద్రపూర్ గ్రామంలో ఏదైతే మహానుభావుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ డెబ్బై మూడవ వర్ధంతిని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అట్లాగే ఆయన ఆయనను చిరస్మరణీయంగా గుర్తుంచుకోవడానికి కూడా మొక్కలు నాటడం జరిగింది. ఏదైతే ఆయన ఆ రోజున విద్యావేత్త, జనసంఘం స్థాపించిన వ్యక్తి కాబట్టి ఆయనను మహానుభావుడు ఆ రోజు ఈ దేశం కోసం, ఈ దేశం అభ్యున్నతి కోసం ఆయన ఆ రోజు బలిదానం చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు చే దాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు చేయడం జరిగింది.
భారత్ మాతా కీ.